కొన్ని క్రిమికీటకాలు నేరుగా వ్యాధుల్ని కలగజేస్తే, కొన్ని క్రిమికీటకాలు వ్యాధుల్ని వ్యాపింపజేస్తాయి. ఇలాంటి వాటిలో ఒక ఛాలెంజి ఎంతోమంది ఎన్నో రకాలుగా పోరాడుతున్నది ఏమిటంటే బొద్దింకలు. అయితే కొన్ని టిప్స్ పాటిస్తే ఈ బొద్దింకల్ని మీరు పారదోలచ్చు. ఏమిటి ఈ టిప్స్? ఈ విషయాల్ని ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. నిజానికి ఇదొక పెద్ద సమస్య. ఎంతోమంది ఎంతో కాలం నుంచి వీటిని పారదోలటానికి ట్రై చేస్తున్నారు. అయితే ఈ పారదోలే నేపథ్యంలో మళ్ళీ వాటి మీద పాయిజన్స్ లాంటివి స్ప్రే చేస్తే అవి ప్రమాదం. అలా కాకుండా సురక్షితమైన వాటిని స్ప్రే చేయాలి. ఏమిటివి అంటే కొన్ని టిప్స్. ఈ టిప్స్ని కనుక మీరు ఫాలో అయితే బొద్దింకలు ఇంటి నుంచి పారిపోతాయి. వీటిని వరుసగా తెలుసుకుందాం. ఈ బొద్దింకల విషయంలో ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనే చెప్పాలి. వీటిని చూస్తేనే కొంతమందికి శరీరం పైన తేళ్లు, జర్రులు ఇలాంటి పాకినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇవి పగలంతా ఎక్కడ దాక్కుంటాయో తెలియదు, అంటే వెలుతురున్నప్పుడల్లా. కానీ రాత్రి అయిందంటే చాలు, ఇక వంటగదిలోకి వచ్చి చూస్తే భయం వేస్తుంది. అరే ఇది మీ గదేనా అని అనిపిస్తుంది, మీ వంటగదేనా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ ఈ బొద్దింకలు అంటే వంటగది అంతా కూడా తిరుగుతూ ఉంటాయి. ఆఖరికి బాత్రూమ్లు, ఇంకా మూలలలో, ఆఖరికి లివింగ్ హాల్స్లో కూడా ఇవి తిరుగుతూనే ఉంటాయి. అంతా అన్ని రూమ్స్ని కబ్జా చేసేస్తాయి. మనకి ఒకటంటే ఒక్క బొద్దింక కనిపించిందంటే ఇక దాని గుంపు లోపల చాలా ఉన్నట్టు అర్థం. బొద్దింకలు ఇంట్లో తిరుగుతూ ఏదో ఖాళీగా ఉన్నాయా అంటే ఉండవు. అంటే అవి అనేక ఇన్ఫెక్షన్స్ని మోసుకొస్తాయి, మెయిన్గా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని. కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. వంట పాత్రలు, కూరగాయలు, పండ్లు అన్నిటిపైన అవి తిరుగుతూ ఉంటాయి. ఆమ్నివోరస్ అంటారు. అంటే బొద్దింకకి అవసరం లేనిది లేదు, అన్నిటినీ తినేస్తూనే ఉంటుంది. ఆ తినే నేపథ్యంలో ఇన్ఫెక్షన్స్ని స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. ఈకోలై, సాల్మొనెల్లా ఇలాంటి బ్యాక్టీరియాని ఇవి స్ప్రెడ్ చేస్తాయి. ఈ బొద్దింకల బెడదని వదిలించుకోవడం చాలా ముఖ్యం. వదిలించుకోలేదనుకోండి అనారోగ్యాల పాలయ్యేటటువంటి రిస్క్ ఉంటుంది. కాబట్టి వీటిని వదిలించుకోవాలి. ఇంటిని ఎంత జాగ్రత్తగా శుభ్రం చేసుకున్నా సరే బొద్దింకలు ఏదో ఒక మూల కనిపిస్తూనే ఉంటాయి. కాబట్టి మూల మూలలకి వెళ్ళి వాటి ఏరియాలోకి వెళ్ళి వాటిని సంహరించాలి. అంటే ఒక సింపుల్ ఎఫెక్టివ్ సేఫ్ మెజర్స్ తోటి వీటిని తరిమేయచ్చు. ఏమిటివి వరుసగా తెలుసుకుందాం. ముందుగా మనం చెప్పుకోవాల్సింది, ఈ మధ్య కొంతమంది మర్చిపోతున్నారు ఈ పదార్థాన్ని. ఇదే కిరోసిన్, కిరసన్ ఆయిల్ అంటారు మామూలుగా పల్లెటూళ్ళలో. కానీ దీని అసలైన పదార్థం ఏంటంటే కిరోసిన్. కిరోసిన్కి ఆ బొద్దింకల్ని పారదోలేటటువంటి తత్వం ఉంటుంది. కిరోసిన్ బొద్దింకల్ని చెక్ పెడుతుంది.
అయితే ఎందుకు ఇలాగా అంటే కిరోసిన్ వాసన బొద్దింకలకి పడదు కాబట్టి మీరు దీన్ని సహాయం తీసుకోవచ్చు. బొద్దింకలు ఇంటి నుంచి తరిమి కొట్టడానికి ఏం చేస్తారంటే నీళ్ళల్లో కాస్త కిరోసిన్ మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇప్పుడు ఇంటి మూలల్లో బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్న చోట ఆ సింక్ పైప్ దగ్గర స్ప్రే చేయండి. ప్లాస్టిక్ స్ప్రే బాటిల్స్ మీకు ఈ ప్లాస్టిక్ వస్తువులు అమ్మేటటువంటి నావెల్టీస్లో దొరుకుతాయి స్ప్రే బాటిల్స్. వాటిలో పోసేసి కిరోసిన్ ఆ నీళ్లు మిక్స్ చేసి స్ప్రే చేయండి. ఇలా చేస్తే బొద్దింకలు సురక్షితంగా పారిపోతాయి. ఇంకొక ఆసక్తికరమైన పదార్థం ఇదే హెయిర్ స్ప్రే. హెయిర్ స్ప్రేని కూడా మీరు బొద్దింకల్ని పారదోలటానికి వాడచ్చు. మీకు బొద్దింకలు ఎక్కువగా కనిపించే చోట్ల ఈ హెయిర్ స్ప్రే ఉంటుంది కదా, దీన్ని స్ప్రే కొట్టండి. ఇలా చేస్తే బొద్దింకలు పారిపోవటమే కాదు, చనిపోతాయి కూడా. ఇంకా దీని స్పెషాలిటీ ఏమిటంటే చాలా రోజుల వరకు మళ్ళీ ఆ ఏరియాలోకి రావు బొద్దింకలు. ఇది దీని ప్రత్యేకత. లేదు ఒక సహజ పదార్థం వాడాలనుకుంటే దీనికి ఒక మంచి ఆప్షన్ ఏమిటంటే లవంగాలు. లవంగాలు అంటే బొద్దింకలు పారిపోయేలా చేస్తాయి. ఈ లవంగాలు బొద్దింకల్ని తరిమి కొట్టడానికి మీకు సహాయపడతాయి. ఇంటి మూలల్లో, ఆ తడి పొడి ప్రాంతాలలో, అల్మరాలు, ర్యాక్స్ ఇలాంటి ప్రాంతాలలో, అంటే బొద్దింకలు ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో ఆ ప్రాంతాలలో ఈ లవంగాల్ని చిన్న పొట్టంలో చుట్టి అక్కడ ఉంచండి. కాస్త క్రష్ చేసి ఉంచండి. ఇలా చేస్తే ఆ ప్రాంతాలకి బొద్దింకలు రావు. ఇంకొక ఆసక్తికరమైన సహజ పదార్థం ఉంది, ఇదే బిర్యానీ ఆకు. ఇది అంతే. ఈ బిర్యానీ ఆకుని మీరు మెత్తగా పొడి చేసి పొయ్యి గట్టు మీద, అలమరాలు, రోజువారీగా మీరు అంతగా శుభ్రం చేయని ప్రదేశాలు ఉంటాయే అక్కడి పొడిని చల్లండి. ఈ బిర్యానీ ఆకు పొడితోటి ఆ వాసనకి బొద్దింకలు పారిపోతాయి. ఇంకొక అద్భుతమైన సహజ పదార్థం ఏంటంటే దాల్చిన చెక్క. దాల్చిన చెక్కకి అంతే బొద్దింకల్ని పారిపోయేలా చేసేటటువంటి గొప్ప శక్తి ఉంది దాల్చిన చెక్కకి. ఎందుకంటే దాని ఘాటైన వాసన ఇది బొద్దింకలకి పడదు. దీంతో ఆ బొద్దింకలకి ఒక ఎలర్జిక్ రియాక్షన్ లాంటిది వస్తుంది. కాబట్టి ఈ దాల్చిన చెక్క పొడిని మీరు కాస్త ఉప్పు కలిపి రెండు ఈక్వల్ ప్రపోర్షన్స్ బొద్దింకలు తిరిగే ప్రదేశాలలో చల్లండి. ఇది ఆ బొద్దింకలు వాటి గుడ్లను కూడా నాశనం చేస్తుంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక సహజ పదార్థం అద్భుతమైనటువంటి మూలిక ఏమిటంటే వేపాకులు. వేపాకులు బొద్దింకల్ని పారిపోయేలా చేస్తాయి. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. వేపాకులు ఆ ఇంటి నుంచి ఆ బొద్దింకలే కాదు, ఆ క్రిమికీటకాలన్నింటినీ నిర్మూలించడానికి ఇది సహాయపడుతుంది. బొద్దింకలు ఎక్కువగా తిరిగేటటువంటి ప్రాంతంలో వేపాకుల్ని ఉంచండి. సింపుల్. రోజు ఆ ఆకుల్ని మారుస్తూ ఉండండి. 3 రోజుల్లో మీకు అద్భుతమైన రిజల్ట్ కనిపిస్తుంది. అయితే అసలైన ఛాలెంజ్ ఏంటంటే బొద్దింకల గుడ్లు. మరి వీటిని ఎలా చంపుతారు? దీనికి కూడా వేప ఉపయోగపడుతుంది. కాకపోతే వేప నూనె. వేప నూనెని కొంచెం దానికి వేడి నీళ్ళు కలిపేసేసి స్ప్రే బాటిల్ పోసి స్ప్రే కొట్టండి ఆ బొద్దింకలు ఉండేటువంటి గుడ్లు ఉన్న చోట. దీంతో అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. వేప నూనె, వేడి నీళ్ళు రెండింటిని మిక్స్ చేసి స్ప్రే బాటిల్ వేసి కొంచెం షేక్ చేసి స్ప్రే కొట్టండి.
ఇక ఇంకొక ఆసక్తికరమైన పదార్థం ఇదేమిటంటే టేప్. అంటే అతుక్కునే తత్వం ఉండేటటువంటి స్టిక్కీ టేప్. ఇది కూడా ఉపయోగపడుతుంది. బొద్దింకలు ఎక్కువగా తిరిగే చోట ఈ స్టిక్కీ టేప్ని అతికించండి. దాని వాసనకి అట్రాక్ట్ అయ్యి ముందు వస్తాయి, అతుక్కుపోతాయి. ఇలా కొన్ని రోజుల పాటు డైలీ చేస్తే బొద్దింకల సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకొక సహజ పదార్థం, చాలామందికి అంతగా ఐడియా ఉండదు, అవునా అనిపిస్తుంది. ఏమిటంటే ఇది కీరా దోశ. ఈ దోసకాయ ముక్కల్ని బాగా ఎండబెట్టండి. ఎండబెట్టి ఎండిన ముక్కల్ని కీబోర్డులో, అల్మరాల్లో ఉంచితే బొద్దింకల బెడద నుంచి మీరు తప్పించుకోవచ్చు. కీరా దోశ వాసన బొద్దింకలకి పడదు. తాజాగా ఉండే ఈ దోసకాయని తొక్కు తీసేసి ఆ బొద్దింకలు తిరిగే ప్రదేశంలో ఉంచితే ఆ వాసనకి ఇవి రాకుండా ఉంటాయి. ఇంకొక యూనివర్సల్ క్లీనరు సురక్షితమైనది ఏమిటంటే వంట సోడా, బేకింగ్ సోడా. ఇది కూడా అంతే, అద్భుతమైన ఫలితం చూపిస్తుంది. ఇది బొద్దింకలను వదిలించుకోవడానికి బేకింగ్ సోడా చాలా బాగా సహాయపడుతుంది. బేకింగ్ సోడాకి పంచదార మిక్స్ చేయండి. బేకింగ్ సోడా ఎంత తీసుకున్నారో పంచదార అంత, రెండింటిని మిక్స్ చేసి ఒక మిక్స్చర్ లాగా తయారు చేసుకోండి. ఆ తర్వాత బొద్దింకలున్న ప్రదేశంలో దీన్ని చల్లేయండి, సింపుల్. ఇంకొకటి మనం అనాదిగా ఈ బియ్యానికి పురుగు పట్టకుండా వాడుకునేది ఇదే బోరిక్ యాసిడ్ లేదా బోరిక్ పౌడర్. ఇది కూడా అంతే, ఇంట్లో బొద్దింకలు తిరిగే ప్రదేశంలో బోరిక్ పౌడర్ని చల్లండి. దీనివల్ల కూడా బొద్దింకలు రాకుండా చూసుకోవచ్చు. అయితే వీటితో పాటుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం కూడా చాలా ముఖ్యం. ఈ జాగ్రత్తలు కూడా మీరు పాటించాలి. ఉదాహరణకు బొద్దింకలు తరచుగా వాడని తేమ ఎక్కువగా ఉండే ప్రదేశాల్లో తిష్ట వేస్తూ ఉంటాయి. కాబట్టి కబోర్డులు వీటిని నెలకోసారైనా శుభ్రం చేస్తూ ఉండండి. ఇవి సింకుల దగ్గర ఎక్కువ తిరుగుతూ ఉంటాయి కాబట్టి సింకుల కింద పైన ఎప్పుడు కూడా పొడిగా ఉంచండి, శుభ్రం చేస్తూ ఉండండి. ఇలా చేస్తే ఈ బొద్దింకలు సురక్షితంగా వీటిని మీరు పారదోలచ్చు. ఈ బొద్దింకల బెడదని మీరు వదిలించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలు అప్లోడ్ అయ్యే అవడంతోనే ఆ విషయం మీకు తెలియడం కోసం బెల్ బటన్ని క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.